శివుడు చెప్పిన కథ ఈ కథ. ఇది మనుషులు చెప్పిన కథ కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడు ఆ పార్వతీ తల్లికి చెప్పిన కథ. ఈ శివుడు చెప్పిన ఈ కథని ఎవరైతే వింటారో వారు పేదరికం నుంచి పూర్తిగా బయటపడతారనమాట. అంతేకాకుండా 3 గంటల నుంచి ఉదయం బ్రహ్మ ముహూర్త సమయంలో 3 గంటల నుంచి 6 గంటల లోపు ఈ చిన్న పని చేస్తే కటిక దరిద్రుడైనా కానీ, ఎంతటి పేదరికంలో ఉన్నవారైనా కానీ కోటేశ్వరులుగా ఖచ్చితంగా మారతారు. అసలు పార్వతీదేవి శివుణ్ణి ఒకరోజు వెళ్ళి, పరమేశ్వర, అందరూ కూడా భూమి మీద ఒకేలా పుట్టారు కదా, మరి కొంతమంది ఎందుకు అంత డబ్బున్నోళ్ళుగా, అంత ఐశ్వర్యవంతులుగా, అంతటి అదృష్టవంతులుగా ఉంటున్నారు, మరి కొంతమంది ఎందుకు ఇంత పేదవారిలాగా ఇంత దరిద్రపు జీవితాలని అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పి ఆ పార్వతీదేవి చాలా అమాయకంగా పరమేశ్వరుని అడుగుతుందనమాట. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి, పరమేశ్వరి, నేను ఇప్పుడు చెప్పే ఈ కథ వింటే నీకు ఈ యొక్క కథలో ఉన్న సారాంశాన్ని బట్టి నువ్వు అడిగిన ప్రశ్నకు పూర్తి సమాధానం అనేది దొరుకుతుంది. కథని నువ్వు ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్తగా విను, అప్పుడే నీకు పూర్తి వివరం అనేది తెలుస్తుంది అని చెప్పి పరమేశ్వరుడు ఆ యొక్క పార్వతీదేవికి చెప్తారనమాట. అప్పుడు పార్వతీదేవి కూర్చొని, సరే స్వామి, మీరు చెప్పండి, ఆ కథని నేను జాగ్రత్తగా వింటాను అని చెప్పి చెప్పగా పరమేశ్వరుడు ఈ కథ చెప్పడం మొదలుపెట్టారనమాట. అయితే ఈ కథ ఏంటి అంటే కనుక, కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా అడుగుతున్నారు, అందుకని చెప్తున్నాను గురువుగారి గురించి. అక్క, మేము చాలా సమస్యలతో సతమతం అయిపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలేంటో మీరు ఒక్క ఫోన్ చేసి గురువుగారికి వివరించి చెప్పండి. అలా వివరించి చెప్పినప్పుడు వాటికి తగిన పూజలు చేస్తారు గురువుగారు. ఆ పూజలు చేసినప్పుడు మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా కథ ఇతో స్టార్ట్ చేస్తాను. అయితే ఆ పరమేశ్వరుడు ఆ పార్వతీ తల్లితోటి ఏం చెప్తున్నారు అంటే కనుక, దేవి, ఇప్పుడు నేను చెప్పే ఈ కథని జాగ్రత్తగా విను. ఒక ఊరిలో ఇద్దరు, అంటే ఒక తండ్రి కొడుకు ఉన్నారనమాట. తండ్రి కొడుకుని చాలా గారాబంగా చూసుకుంటాడు. అయితే కొడుకు ఉదయాన్నే నిద్రలేగవడు. చిన్న వయసు నుంచి కూడా సూర్యోదయానికి ముందు నిద్రలేగవకుండా సూర్యుడు ఉదయించిన తరువాత 9 గంటలకు 10 గంటలకు అలా నిద్రలేస్తూ ఉండేవాడు. అయితే కొడుకే కదా, చిన్నవాడే కదా, పెద్దయిన తర్వాత వాడే తెలుసుకుంటాడులే అని చెప్పి తండ్రి కొడుకుని ఏ రోజు కూడా తిట్టలేదనమాట. అయితే ఇక పిల్లవాడికి సంవత్సరాలు పెరిగే కొద్దీ వయసు కూడా పెరుగుతూ ఉంది. కానీ అతని యొక్క అలవాటు ఏదైతే ఉందో ఆ అలవాటులో ఎటువంటి మార్పు కూడా రాలేదనమాట. ఇలా మార్పు రాకపోవడాన్ని చూసి తండ్రి చాలా భయపడ్డాడు. ఎందుకంటే ఈ యొక్క అలవాటు కారణంగా ప్రతిరోజు కూడా ఆ స్కూల్కి లేటుగా వెళ్ళడం, కాస్త పెద్దయిన తర్వాత కాలేజీకి లేటుగా వెళ్ళడం, దీనివల్ల ఆ యొక్క పిల్లవాడికి అందరి దృష్టిలో అవమానాలు, రోజు లేటుగానే వస్తావా అని చెప్పి ప్రతిరోజు కూడా స్కూల్లో టీచర్స్ కొట్టడం, కాలేజీలో ప్రిన్సిపాల్ అరవడం, దీనివల్ల అతని యొక్క మానసిక స్థితి అనేది చాలా బాధగా తయారయ్యి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదో కోల్పోయినట్లుగా ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడేవాడనమాట ఆ పిల్లవాడు. ఇదంతా కూడా చూసి తండ్రి చాలా బాధపడేవాడు. అయ్యో, నా కొడుకుని ఒక ప్రయోజకుణ్ణి చేద్దాము అని చెప్పి అనుకున్నాను, కానీ వీడి పరిస్థితి చూస్తే రోజు రోజుకి మానసికంగా చాలా దిగజారిపోతున్నాడు, ఇలా అయితే ఎలా అని చెప్పి అనుకున్నాడనమాట. ఎంత అనుకున్నా కానీ, ఎంత నచ్చ చెప్పినా కానీ ఆ పిల్లవాడు మాత్రం లేటుగా నిద్ర లెగవటాన్ని మాత్రం ఆ తండ్రి మానిపించలేకపోయాడు. అయితే ఒకరోజు ఇతనికి కావలసిన స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకరోజు కలవటానికి వెళ్తాడు. ఒక్కొక్కళ్ళు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, ఇంకా కొంతమంది వేరే పనిలో, ఇలా చాలామంది కూడా వారి యొక్క పనులలో చాలా బిజీ అయిపోయి డబ్బు సంపాదించుకోవడం ఇదంతా కూడా అతని కళ్ళతో చూస్తాడనమాట. కళ్ళతో చూసి ఇంటికి వచ్చి చాలా బాధపడతాడు. నా స్నేహితులందరూ కూడా చాలా బాగా సక్సెస్ అయిపోయారు, నేనేమో ఇలా అయిపోయాను, నా పరిస్థితి ఇంత ఘోరంగా మారిపోయింది అని చెప్పి చాలా బాధపడతాడనమాట. అయితే ఈ బాధ అంతా చూసి గమనించిన తండ్రి ఎలాగైనా కానీ వీడిలో మార్పు తేవాలి అని చెప్పి ఆ ఊరిలో ఒక ఆశ్రమం ఉంటుందన్నమాట. ఆశ్రమంలో ఉన్న గురువుగారి దగ్గరికి వెళ్ళి అంతా కూడా చెప్తాడనమాట. ఇక గురువుగారు ఇచ్చిన సలహా మేరకు ఆ తండ్రి కొడుకుతోటి, నీ యొక్క స్నేహితులందరూ కూడా సక్సెస్ అయ్యారు అని చెప్పి నీకు తెలుసు కదా, అయితే ఆ సక్సెస్కి సీక్రెట్ ఏంటో నాకు తెలుసు అని చెప్పి తండ్రి చెప్తాడనమాట. అప్పుడు కొడుకు, అవునా నాన్న, మీకు తెలుసా, నాకైతే ఆ సక్సెస్కి సీక్రెట్ చెప్పండి, నేను కూడా ఆ సీక్రెట్ తెలుసుకొని త్వరగా సక్సెస్ అయిపోవాలి అని చెప్పి చాలా ఆతృతగా ఆశగా అడుగుతాడనమాట. అప్పుడు ఈ యొక్క సక్సెస్కి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము మన ఊరి ఆశ్రమంలో ఉన్న గురువుగారు చెప్తారు. ఒకరోజు ఆయన్ని వెళ్ళి కలువు, కాకపోతే అని చెప్పి చెప్పగా, ఏంటి నాన్న కాకపోతే అని చెప్పి ఆపావు అంటే, లేదు నాన్న, ఆ గురువుగారిని కలవాలి అంటే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే వీలు పడుతుంది. మరి నువ్వేమో సూర్యోదయానికి ముందు నిద్రలేచే అలవాటు నీకు లేదు కదా అంటే, కాదు నాన్న, రేపు టైం పెట్టుకొని మరీ లేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి ఆ యొక్క టైం ఏంటో పెట్టుకొని నిద్రపోతాడు. నిద్రపోయిన తర్వాత ఆ బ్రహ్మ ముహూర్తం దాటిపోయి తెల్లవారుజామున 10 గంటలకు నిద్రలేస్తాడు. ఇక నాన్న చూసి ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట తలదించుకొని. ఇక తను చేసిన పనికి తానే సిగ్గుపడతాడు. ఒకరోజు అనుకోకుండా కాలుకు బాగా దెబ్బ తగులుతుందనమాట. దెబ్బకి రాత్రంతా కూడా నొప్పిగా ఉండడం వల్ల ఆ రోజు నైట్ ఆ పిల్లవాడు మేల్కొనే ఉంటాడు. ఇక బ్రహ్మ ముహూర్తంలో కూడా మేల్కొనే ఉంటాడనమాట. ఇక అదే అతని జీవితంలో బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని ఉండడం. ఇక తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న గురువుగారి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి చెప్పగా తండ్రి చాలా సంతోషపడతాడు. ఇక వెంటనే ఆ టైంలో గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క గురువుని కలుస్తాడు. అంటే నువ్వేనా ఆ అబ్బాయివి అని చెప్పి గురువు అడుగుతాడనమాట. మీ నాన్నగారు నన్ను మొన్న వచ్చి కలిసి వెళ్ళారు, నీ గురించి అంతా కూడా చెప్పారు, నీ స్నేహితులు సక్సెస్కి సీక్రెట్ నాకు తెలుసు, కానీ 21 రోజులు నువ్వు ఈ ఆశ్రమంలోనే ఉండి ఒక దీక్ష తీసుకోవాలి. ఈ దీక్షలో నువ్వు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తాన నిద్రలెగవాలి. అప్పుడు మాత్రమే 21 రోజులు పూర్తయిన తర్వాత నేను నీకు ఆ రహస్య మంత్రాన్ని చెప్తాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇలా ఉండగా పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి తర్వాత ఏం జరిగింది స్వామి అని చెప్పి చాలా ఆతృతగా ఆశగా అడుగుతుందన్నమాట. అప్పుడు పరమేశ్వరుడు తరువాత దేవి అని చెప్పి ఇది చెప్పడం మొదలు పెడతాడనమాట పరమేశ్వరుడు. అయితే ఇక ఆ రోజు అతను పడుకుంటాడు, కానీ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవలేకపోతాడనమాట. అయ్యో నేను నిద్ర లేవలేకపోయాను గురువుగారు, నన్ను క్షమించండి అని చెప్పి చాలా బాధగా వచ్చి గురువుని వేడుకుంటాడు. పర్వాలేదు నాయనా, ఇది నీకు మొదటిసారి కదా, రేపటి నుంచి ప్రయత్నించు, నువ్వు గట్టి సంకల్పాన్ని తీసుకో, నువ్వు గట్టి సంకల్పాన్ని తీసుకుంటే ఖచ్చితంగా నువ్వు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లెగవగలుగుతావు అని చెప్పి చెప్పగా తను ఎలాగైనా కానీ లెగవాలి అని చెప్పి ఆ యొక్క బ్రహ్మ ముహూర్తం విలువ ఏంటి గురువుగారు, ఎందుకు ఆ సమయంలోనే నిద్ర లెగవాలి, ఆ సమయంలో నిద్రలేస్తే కలిగే ఉపయోగాలేంటి, ఆ చేసేవేంటో తర్వాతైనా చేసుకోవచ్చు కదా అని చెప్పి అడుగుతాడనమాట. నాయనా, మనకి ఒక రోజు అనేది నాలుగు అంటే ఒక రాత్రి అనేది నాలుగు భాగాలుగా విభజించబడుతుంది. 6 నుంచి 9 గంటల వరకు రుద్రకాలం అని చెప్పి అంటాము. అంటే సాయంత్రం పూట సూర్యాస్తమయం అయిన తరువాత 6 గంటల నుంచి 9 గంటల వరకు రుద్రకాలం అని చెప్పి అంటాము. 9 గంటల నుంచి 12 గంటల వరకు రాక్షస కాలం అని చెప్పి అంటాము. 12 గంటల నుంచి 3 గంటల వరకు గంధర్వకాలం అని చెప్పి అంటాము. 3 గంటల నుంచి 6 గంటల వరకు అంటే అదే బ్రహ్మ ముహూర్త కాలం. దీన్నే మనోహర కాలం అని చెప్పి కూడా అంటారు. ఈ సమయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఎవరైతే ఈ సమయంలో చక్కగా నిద్రలేచి వారి యొక్క పనులు మొత్తం కూడా ముగించుకున్న తర్వాత చక్కగా స్నానాన్ని ఆచరించుకొని, కేవలం స్నానం ఈ సమయంలో చేస్తే శరీరం మాత్రమే కాదు మనసు కూడా శుద్ధి అవుతుంది. ఈ సమయంలో వారు ధ్యానంలో కూర్చొని వారి యొక్క ఆజ్ఞాచక్రం మీద ధ్యాస పెట్టి, అంటే రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆ యొక్క ఆజ్ఞాచక్రం మీద ధ్యాస పెట్టి ఎవరైతే శ్వాసను గమనిస్తూ గట్టిగా తను సుఖాసనంలో కూర్చొని రెండు చేతులు కూడా మోచేతుల మీద ఆనిచ్చి గట్టిగా గాలి పీల్చుకొని ఉన్నంతసేపు ఉంచుకొని ఇక ఉండలేను అన్న సమయంలో నోటితో ఆ గాలిని చిన్నగా వదిలి ఇలా రోజుకు 3-4 సార్లు ఆ సమయంలో చేసుకుని తరువాత నిదానంగా శ్వాసను పీల్చుకుంటూ నెమ్మదిగా శ్వాసను వదులుకుంటూ ఈ విధంగా ధ్యానంలో కూర్చుండడం వల్ల, ఈ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని ఏ సంకల్పం అయితే తీరాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ సంకల్పం తీరిపోవాలి అని చెప్పి ఆ యొక్క భగవంతుణ్ణి వేడుకొని ధ్యానంలో కూర్చుంటే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి అని చెప్పి ఆ యొక్క బ్రహ్మ ముహూర్తం గురించి వివరించి చెప్తారు గురువుగారు. ఇక సరే గురువుగారు, రేపటి నుంచి గట్టిగా చేస్తాను అని చెప్పి ఆ యొక్క అబ్బాయి చక్కగా ఆ బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి సరిగ్గా 7 రోజులు అలా చేస్తాడనమాట. 7 రోజులు చేసిన తర్వాత 8వ రోజు మళ్ళీ తను నిద్రపోతాడు. అయ్యో, నా యొక్క ధ్యానం అనేది భంగమైపోయిందే, 21 రోజులు నేను చేయలేకపోతున్నానే అని చెప్పి స్వామి దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటే, ఏం పర్వాలేదు నాయనా, మనం ఏదన్నా ఒక పని చేస్తున్నప్పుడు ఓటమి అనేది ఎదురవుతుంది. ఓటమి ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ ఆ పనిని మొదలుపెట్టి చేసుకుంటే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు అని చెప్పి చెప్పగా మళ్ళీ సంకల్పం తీసుకొని 21 రోజు ఆ అబ్బాయి ఈ విధంగా చేసుకుంటాడనమాట. 21 రోజు పూర్తయిన తర్వాత గురువుగారి దగ్గరికి వచ్చి అడుగుతాడు, స్వామి మీరు చెప్పినట్లుగానే 21 రోజులు నేను బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా ధ్యానాన్ని ఆచరించాను. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చెప్తే ఆ మంత్రాన్ని నేను పఠించుకొని నేను కూడా గొప్పవాణ్ణి అయిపోతాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ గురువుగారు, నాయన, విజయం అందుకోవడానికి ప్రత్యేకించి మనిషికి మంత్రం అంటూ ఏది ఉండదు. మనిషి ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా వారి యొక్క పనులను ముగించుకొని స్నానాన్ని ఆచరించి ధ్యానంలో కూర్చొని వారి యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో, వారు కోరుకున్న కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక ఖచ్చితంగా సిద్ధించాలి అని చెప్పి ఆ యొక్క ఇష్ట దైవాన్ని తలుచుకొని ఆజ్ఞాచక్రం మీదే ధ్యాస ఉంచి ఎవరైతే ధ్యానంలో కూర్చోగలుగుతారో ఒక గంట సేపు, ఆ యొక్క గంట సేపు కూడా మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్కి ఆ యొక్క ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది అనే నమ్మకం అనేది కలుగుతుందన్నమాట. దానికి యూనివర్స్ అంటే ప్రపంచం అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని శక్తులు కూడా, అంటే దైవ శక్తులు, ఆ బ్రహ్మ ముహూర్తంలో ఉన్న దైవ శక్తులన్నీ కూడా కూడపలుక్కొని వచ్చి నీ యొక్క కోరిక అనేది, అంటే నీ యొక్క సంకల్పం అనేది తీరడానికి భగవంతుని ఆశీర్వాదాన్ని అందిస్తాయి. 21 రోజు కల్లా కూడా నీ యొక్క కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇదే ఆ యొక్క మంత్రం అని చెప్పి చెప్పగా, సరే గురువుగారు, ఇన్ని రోజులు కూడా నేను బద్ధకంగా ఉండి చాలా తప్పు చేశాను. ఇక నుంచి ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి నేను చక్కగా ధ్యానాన్ని ఆచరిస్తాను అని చెప్పి ఆ గురువు గారికి ఇప్పటి వరకు తను చేసిన తప్పుకి శిక్షను, అంటే తను చేసిన తప్పుకి క్షమాపణ అడిగి అక్కడి నుంచి గురువుగారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతారనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. అప్పుడు పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి అడుగుతుందనమాట, స్వామి, ఈ విధంగా బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే లేచి వారి కోరికను సంకల్పంగా మార్చుకొని ధ్యానంలో కూర్చుంటారో వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందా స్వామి అని చెప్పి అడుగుతుంది. అవును, ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఆ యొక్క సమాధానాన్ని అందిస్తారనమాట. అర్థమైంది కదా బ్రహ్మ ముహూర్తం యొక్క విలువ ఏంటో. బ్రహ్మ ముహూర్తంలో దైవశక్తులన్నీ కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటాయన్నమాట. ఈ యొక్క సంచరించే సమయంలో ఎవరైతే వారి కోరికను సంకల్పంగా మార్చుకొని ఆ సంకల్పం సిద్ధించాలి అని చెప్పి ధ్యానంలో కూర్చుంటారో వారి కోరిక అనేది 21 రోజుల లోపే తీరిపోతుంది అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే అంటే పార్వతీదేవికి చెప్పారనమాట. కాబట్టి ఎవరైతే మీ యొక్క గట్టి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని తీసుకొని 21 రోజు ధ్యానంలో కూర్చొని చూడండి, మీ జీవితాలలో కూడా అద్భుతమైన మార్పులు వస్తాయి. ఎంతటి దరిద్రుడైనా కానీ ఉదయాన్నే ఈ చిన్న పని చేసుకుంటే ఖచ్చితంగా కోరుకున్నది కోరుకున్నట్లు జరిగి తీరుతుంది. ఇది మానవుల మాట కాదు, పరమేశ్వరుని మాట. పరమేశ్వరుడు మనం ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా ఆ సమయంలో ఈ పని చేసిన వారికి ఆ కోరిక నెరవేరేలా చూస్తారు. మరి చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.